విశాఖ నగరంలో మరో వస్త్రాలయం ప్రారంభించబడింది. ఆసిల్మెట్ట సంపత్ వినాయకుని ఆలయం ఎదురుగా ఏర్పాటు చేయబడిన సాంప్రదాయ వస్త్ర నిలయం వీఆర్ సిల్క్ షాపింగ్ మాల్ లో ప్రముఖ యాంకర్ శ్రీముఖి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. నాణ్యతతో కూడిన బట్టల్లో అతి తక్కువ ధరకు అందిస్తూ కస్టమర్ల ఆదరాభిమానాలు చూరగొనాలని శ్రీముఖి ఆకాంక్షించారు. రాబోయే క్రిస్మస్, సంక్రాంతి వేడుకలకు ఇది ఒక ఉత్తమ ఎంపిక అవుతుందన్నారు. ఈ సందర్భంగా వీఆర్ సిల్క్స్ ఎండి ఏ రాణి మాట్లాడుతూ డిజైనర్ సారీస్ తో ప్రజల ముందుకు వచ్చామన్నారు. కంచి, ధర్మవరం, బనారస్ కు చెందిన స్వచ్ఛమైన చేనేత చీరలు మాల్లో అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రత్యేక డిస్కౌంట్ ఆఫర్లు ఉన్నాయన్నారు. డ్రెస్ మెటీరియల్ ఒకటి కొంటే మూడు, పట్టు చీరలు ఒకటి కొంటే రెండు పొందే అవకాశం ఉందన్నారు. పట్టు చీరలపై డెబ్బై, అరవై, యాభై శాతం డిస్కౌంట్ ఆఫర్లు ఉన్నాయన్నారు. అత్యుత్తమ నాణ్యత, అతి తక్కువ ధరలు తమ ప్రత్యేకత అన్నారు.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ నమస్కారం. అండ్ వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద నమస్కారం. ఈ రోజు ఇక్కడికి వచ్చే అవకాశం కలిగింది మా రాణి గారి వల్ల. రాణి గారు, కంగ్రాచులేషన్స్. మొట్టమొదటి బ్రాంచ్ వీఆర్ సిల్క్స్ ఈరోజు అంగరంగ వైభవంగా ఘనంగా మన వైజాగ్లో ఓపెన్ అయ్యింది. అండ్ ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి బట్టలు కొనడానికి ఎన్నో ప్లేసెస్ రోజు రోజుకి వస్తూనే ఉన్నాయి. బట్ ఇక్కడ ప్రత్యేకత ఏంటనంటే డైరెక్ట్గా వీవర్స్ నుంచి, అంటే డైరెక్ట్గా ఎవరైతే నేస్తారో, ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గర నుంచే చీరలన్నీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కంచి కానీ, బనారస్ కానీ, గద్వాల్ కానీ, జరీ సిల్క్స్ కానీ అన్ని కైండ్ ఆఫ్ శారీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీవర్ ప్రైస్కి మాత్రమే అవి దొరుకుతాయి. బేసిక్గా ఏం జరుగుతుందంటే వీవర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఆ ప్రైస్ ట్యాగ్ పీకేసి ఇంకో ప్రైస్ ట్యాగ్ ఇంకొంచెం యాడ్ చేసి అమ్ముతారు. బట్ అలా కాదు, ఎ- ఎంత ఒరిజినల్ ప్రైస్కి అయితే అక్కడ చేస్తున్నారో అంతే ప్రైస్కి మా రాణిగారు అమ్ముతున్నారు. That is the best thing. Congratulations. ఇది మొట్టమొదటి బ్రాంచ్ వైజాగ్లో ఓపెన్ అయిందనంటే సముద్రం ప్రవాహం లాగా ఇంకా బోల్డన్ని బ్రాంచెస్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రైస్ రేంజెస్ కూడా ఐదు వందల నుంచి ఐదు లక్షల వరకు ఆల్మోస్ట్, అంటే మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్, లోవర్ క్లాస్ నుంచి మిడిల్ క్లాస్ నుంచి ఆల్మోస్ట్ అందరికీ కేటర్ చేసే డిఫరెంట్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. చూశాను నేను, అమేజింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. ముఖ్యంగా vintage collection is amazing. Recent టైమ్స్లో ఒక మూవీ చేస్తున్నాను. ఆ మూవీలో ఏంటనంటే అన్ని పాత చీరలు వేసుకోవడమే ఉండింది. అండ్ ఇక్కడ వింటేజ్ కలెక్షన్ ప్రత్యేకత అని విన్న తర్వాత చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. సో వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ, లేడీస్ అందరూ హ్యాపీగా ఇక్కడికి వచ్చేసి వీవర్ ధరలకి మాత్రమే మీరు అ- అద్భుతమైన షాపింగ్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీఆర్ సిల్క్స్ ఇక మాది కాదు, మీ అందరిది. వచ్చి హ్యాపీగా షాప్ చేయండి, ఈ స్టోర్ని హిట్ చేయండి. మరిన్ని బ్రాంచెస్తో వీళ్ళు ముందుకు వస్తారు. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ రాణి గారు.
Thank you.
యా,
మనకి స్టార్టింగ్ ఆఫర్ కింద తర్వాత వన్ ప్లస్ టూ కానీ one plus three, one plus one అలా మీకు పట్టు చీరల మీద ఆఫర్స్ ఉన్నాయి. Sixty percent, seventy percent, eighty percent వరకు మీకు డిస్కౌంట్స్ ఉన్నాయి. మీకు ప్యూర్ కలెక్షన్ దొరుకుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ కానీ, ప్యూర్ జరీస్, ప్యూర్ పట్టు శారీస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్ వీవర్ టు కస్టమర్ ఉంటుందండి. మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తాము, బెస్ట్ క్వాలిటీ ఇస్తాము. Thank you.
Fantastic
And I am also one of the my sister's supporter.
supporter,
Yes. <laughs> V R Silks యాక్చువల్గా మా తాలూకా what we are planning is it is not for rich or poor, it is for everyone. అందరి కోసం ప్లాన్ చేసాం. ఇక్కడ బడ్జెట్ అనేది క్వశ్చన్ కాదు, ఎవరైనా రావచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు. And price tag is not the issue for us. We want to serve people in a very good manner.
fantastic.
That is that is our happy. వచ్చిన ప్రతి వాళ్ళు నేను కొనుక్కోగలను, నాకు నచ్చింది నేను కొనుక్కోగలను అనిపించడానికి పెడుతున్న షోరూమ్ మాత్రమే.